అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్. నేను నంద్యాల జిల్లా డోన్ బార్ అసోసియేషన్లో గత పదిహేడు సంవత్సరాలుగా న్యాయవాదిగా ఉంటున్నాను. అలాగే ప్రస్తుత డోన్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ముఖ్యంగా ఈ న్యాయవాదులందరి తరపున ఈ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి నేను ముఖ్యంగా తెలియజెప్పాలనుకున్నటువంటి విషయాలు ఏమంటే, ఈరోజు సార్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు అత్యంత దారుణంగా న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి, అలాగే న్యాయవాదుల మీద అనా అనవసరంగా దాడులు చేయడమే కాకుండా వాళ్ళ మరణానికి స్టేషన్లనే కారణమవుతూ, ఎవరైతే న్యాయ వ్యవస్థలో న్యాయం కోసం పోరాడుతూ సివిల్ కేసులు కానీ క్రిమినల్ కేసులు కానీ కోర్టులో వాదిస్తున్నారో అటువంటి న్యాయవాదుల మీద తప్పుడు కేసులు పెడుతూ, మరి కేసులను పలాని కేసును విత్డ్రా చేసుకో, పలాని కేసును వెయ్యి అని శాసించే స్థాయికి పోలీసులు వచ్చినారంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య సార్. ఇందుకు ఉదాహరణగా నేను మా డోన్లో జరుగుతున్నటువంటి విషయాలు చెప్పదలుచుకున్నాను మీ అందరికీ కూడా. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఒక మండల్ కన్వీనర్, నా సహా న్యాయవాది అయినటువంటి శ్రీనివాసులు గారిని డోన్ పట్టణ సిఐ గారు అత్యంత దారుణంగా కొడితే, మరి ఒక ప్రధాన కార్యదర్శిగా అతను నాకు ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. తనకు జరిగిన అన్యాయాన్ని చట్ట ప్రకారంగా ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి మేము వెంటనే సిఐ ఇంతియాజ్ బాషా గారి మీద డోన్లో ప్రైవేట్ కంప్లైంట్ చేయడము, అలాగే అతనికి జరిగిన అన్యాయాన్ని మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ప్రధాన భూమికగా పోషిస్తున్నటువంటి హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారికి కూడా మంగళగిరిలో తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో మరి హోమ్ మినిస్టర్ గారిని కలిసి ఈ ఇంతియాజ్ బాషా గారి యొక్క దుర్మార్గం గురించి వివరించడం జరిగింది. మరి హోమ్ మినిస్టర్ గారు ఈ ఫిర్యాదు తీసుకొని మరి ఈ శ్రీనివాసులు గారిని ఎవరైతే ఇంతియాజ్ బాషా గారు కొట్టి గాయపరిచారో అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చినప్పటికీ మరి ఇంతవరకు కూడా ఆమె ఎటువంటి చట్టపరమైన చర్యలు కూడా ఈ సిఐ ఇంతియాజ్ బాషా మీద తీసుకోకపోవడము చాలా బాధాకరము. అలాగే నేను ఎప్పుడైతే ఈ శ్రీనివాసులు గారికి నా సహా న్యాయవాది గారికి జరిగినటువంటి అన్యాయాన్ని నేను హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లానో మరి వెంటనే సిఐ ఇంతియాజ్ బాషా గారు నా మీద కూడా పగ పెట్టుకొని కక్ష సాధింపు చర్యలతోటి నా మీద కూడా ఒక తప్పుడు కేసు కట్టడం జరిగింది. అలాగే మా అబ్బాయి మీద కూడా కట్టడం జరిగింది. అది క్రిమినల్ ట్రెస్పాస్. మేము వెంటనే నా సహ న్యాయవాదులతోటి కలిసి జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి కబద్రి గారిని కలిసి ఈ సిఐ ఇంతియాజ్ బాషా గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఎస్పీ గారితో ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా జిల్లా జడ్జి గారికి కలిసి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. డోన్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి ఒక పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై నాలుగున ఒక లెటర్ పెట్టడం జరిగింది. నా మీద పెట్టినటువంటి ఏదైతే క్రిమినల్ ట్రెస్పాస్ ఉందో ఆ ట్రెస్పాస్కు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ల్యాండ్ ఎవరిది, అది ఆ సర్వే నెంబర్ ఉందా లేదా, దాని హద్దులు, ఎఫ్ఎంబి టోటల్ మొత్తం రెవెన్యూ రికార్డును ఆయనకు సబ్మిట్ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టిన తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చి ఆ విలేజ్లో ఆ ల్యాండ్ను సర్వే నంబర్ డెబ్బై ఎనిమిదిని బార్ రెండును చూసి కొలిసి అన్ని ఎఫ్ఎంబీలు, ఫీల్డ్ మ్యాప్లు, టెన్ వన్ అడంగలు, వన్ బిరిస్ట్ అన్ని చూసిన తర్వాత నా మీద అక్రమంగా పెట్టినటువంటి సర్వే నంబరు అసలుకి ఆ గ్రామంలో లేదని చెప్పేసి ఒక క్లియర్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఒక సిఐ గారు, ఒక రెస్పాన్సిబిలిటీ పోస్ట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను మరి ఆయన ఫాలో కాకుండా తిరిగి ఎంఆర్ఓ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమెను బెదిరించి మరి మాకు అనుకూలంగా ఉన్నటువంటి తీర్పును తిరిగి రాయించుకొని మాకు కాక వేరే వాళ్ళకు దాంట్లో హక్కులు ఉన్నాయని చెప్పేసి ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమెను బెదిరించి ఒక తప్పుడు నివేదికను కూడా తీసుకోవడం జరిగింది. ఆమె నన్ను బెదిరించారు సార్, పోలీసులు వచ్చేసి నన్ను అక్రమంగా కేసులలో ఇరికిస్తామని చెప్పేసి నువ్వు ఒక మహిళవు ఏం చేసుకోలేవు మమ్మల్ని అని చెప్పేసి బెదిరిస్తే నేను బెదిరిపోయి ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చాను. నన్ను ఇప్పుడు ఏం చేయమంటారంటే ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదున మరి తిరిగి మాకు తీర్పును అనుకూలంగా రాసి ఇచ్చడం జరిగింది. మరి ఒక పోలీస్ అధికారి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ ఇంతియాజ్ బాషా గారు ఒక మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే ఎంఆర్ఓ గారు ఈక్వల్ టు మండలానికి ఒక న్యాయమూర్తితో సమానము. ఇటువంటి న్యాయమూర్తి గారిని బెదిరించే స్థాయికి ఈయన వెళ్ళినాడు అంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడికి పోతుంది సార్ అని నేను ఈరోజు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని గారిని అడగడం జరుగుతుంది. రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, ఇంత దుర్మార్గంగా మరి ప్రవర్తిస్తున్నటువంటి సీఐ మీద తప్పు అని మేము చెప్పే కొద్దీ ఆయన రెచ్చిపోయి ఇంతే కాదు మీ మీద అటెంప్ట్ మర్డర్లు కేసులు పెట్టుకుంటాను, నువ్వు హోమ్ మినిస్టర్ అనిత దగ్గర పోయి వచ్చినావు, ఏం చేసుకుంటుంది హోమ్ మినిస్టర్ నన్ను అని చెప్పేసి ఇప్పుడు కూడా పెట్టి చూపిస్తాను నేనని చెప్పేసి తిరిగి మరి మరొక తప్పుడు కంప్లైంట్ రిజిస్టర్ చేసి నా మీద, మా అబ్బాయి మీద, మా మనుషుల మీద మొత్తము ఐదు మంది మీద హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. మరి యాభై రోజులు మీరు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు మీ కుటుంబం కానీ మీరు కానీ ఎంత బాధపడి ఉంటారో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి సార్. అలాగే మా మనుషుల్ని తీసుకుపోయి మా మీద తప్పుడు కేసులు పెడుతుంటే మరి మా కుటుంబము మరి మా దగ్గర ఉన్న మనుషులు తీసుకుపోయి జైల్లో పెడితే ఎంత బాధపడి ఉంటారో ఒకసారి ఆలోచించుకోండి. మరి మీరు యాభై రోజులు జైల్లో ఉంటే నేను కానీ మా అబ్బాయి కానీ నా భార్య కానీ ఆ రోజు మేము దాదాపుగా డోన్లో యాభై రోజులు రిలే నిరాహార దీక్షలు కండక్ట్ చేయడం జరిగింది సార్. ఆ రోజు మరి డోన్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఆ యాభై రోజులు మేము దీక్షా శిబిరాలు నిర్వహిస్తే అందులో నేను పది రోజులు మేము దీక్షలో కూర్చోవడం జరిగింది సార్. మరి మేము మేము ఇంత కష్టపడి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి మరి మీకోసము మన కోసము మనందరికి మంచి ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మేము పోరాడితే మరి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ఎవరైతే ప్రధాన భూమిక పోషించినారో మండల కన్వీనర్లు కానీ మాలాంటి న్యాయవాదులు కానీ వాళ్ళనే పోలీసులు నిర్దాక్షిణ్యంగా కొడుతూ మరి మా మీదనే తప్పుడు కేసులు పెడుతుంటే మేము కోరుకున్నదే ఇటేనా చంద్రబాబు నాయుడు గారు అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం సార్. అలాగే గతంలో విజయవాడ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు మధ్యలో మరి ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగ గారు కూడా, అయ్యా ఈ పోలీసుల నుంచి నాకు ప్రాణహాని ఉంది, ఈ పోలీసులు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు అని సాక్షాత్తు అసెంబ్లీలో మళ్ళీ నాకు రక్షణ కావాలని చెప్పినప్పటికీ ఈ పోలీసుల దుర్మార్గం వల్ల ఆ రోజు మరి ఒక మంచి నాయకుడిని ఈ రాష్ట్రం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అలాగే సార్, నేను మరొక విషయం ఏం చెప్తున్నానంటే, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా మీకోసం పనిచేసినటువంటి కార్యకర్తలందరినీ కూడా మరి పోలీసులు దుర్మార్గంగా అణచివేస్తుంటే, తప్పుడు కేసులు పెడుతుంటే మీరు మరి ఎటువంటి చర్యలు కూడా ఈ పోలీసుల పైన తీసుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం సార్. మరి న్యాయ వ్యవస్థ మళ్ళీ భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ పోలీసుల మీద మరి మాలాంటి వాళ్ళు ఫైట్ చేయాలంటే కనుక మేము ఈ న్యాయవాదులందరి తరపున కూడా మేము మరి ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మరి ఇప్పటికే తీసుకురావడం జరిగింది. మరి మా యొక్క డిమాండ్ ఏమంటే మా న్యాయవాదుల సోదరులందరి తరపున కూడా ఈ రాష్ట్రంలో ఈ పోలీసులు అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి పోలీసులను ఎదుర్కోవడానికి మాకు మా న్యాయవాద కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక న్యాయవాద పరిరక్షణ చట్టం అనేది మాకు ఖచ్చితంగా వెంటనే మీరు తీసుకొస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. అలాగే ఈ న్యాయవాదులందరి తరపున మేము రెండో డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఈరోజు ఎవరైతే అమ్మాయిలు అబ్బాయిలు ఇంటర్మీడియట్ స్థాయి నుంచే మరి ఎవరైతే ఇంటర్మీడియట్ స్థాయిలోకి జాయిన్ అవుతారో టెన్త్ క్లాస్ తర్వాత ఆ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మీరు దయచేసి వాళ్ళ కళాశాలల్లో ఒక పాఠ్యాంశంగా న్యాయశాస్త్రాన్ని కూడా ఒక సబ్జెక్ట్ని పెట్టాలని చెప్పేసి, ఏదైతే మరి అమ్మాయిలకు అబ్బాయిలకు ఇంటర్మీడియట్ స్థాయిలో Telugu, Hindi, English, science, maths ఈ విధంగా కోర్సులు ఉన్నాయో ఈ కోర్సులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా న్యాయవాద విద్యను కూడా ఒక లెసన్గా చేర్చాలని చెప్పేసి నేను రెండో డిమాండ్ పెడుతున్నా సార్. ఎందుకంటే ఎప్పుడైతే ఒక విద్యార్థిని కానీ విద్యార్థి కానీ తనకు చట్టం తెలిస్తే అతని సమాజంలో ఏం చేయకూడదు, ఏం చేస్తే మనము మరి మంచి పేరు వస్తుంది, ఏం చే చేయరాని పని ఏం చేస్తే మనం ఎట్లా శిక్షించబడతామని ఎప్పుడైతే ఒక వ్యక్తి తెలుసుకుంటాడో మరి సమాజంలో కూడా శాంతి భద్రతలు మరి వేగంగా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుంది సార్. దీని ద్వారా వాళ్ళందరూ కూడా సమాజంలో మరి మంచిగా నడుచుకోవడానికి, అలాగే ఇటువంటి తప్పుడు అధికారులను ఏ విధంగా ఎదుర్కోవాలని తెలియడానికి వాళ్ళకు కూడా కొంత సెల్ఫ్ డిఫెన్స్ ఏర్పాటు చేసుకున్నట్లయితే సార్ ఈ చట్టం ద్వారా. కనుక మీరు దయచేసి ఇంటర్మీడియట్ నుంచే న్యాయవాద విద్యను బోధించడానికి ఒక లెసన్ చేర్చాలనేది మా రెండో డిమాండ్ సార్. ఈ పరిస్థితులు నేను చెప్పినటువంటి నా ఆవేదన మరి మీ దాకా చేరుతుందో లేదో, మరి చేరేంత వరకు అయితే మేము పోరాటం చేయాలని చెప్పేసి ఇప్పటికే నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నందు ఒక రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రిట్ పిటిషన్లో మా యొక్క డిమాండ్స్ ఏమంటే, డోన్ నుంచి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి కానీ, లేదా క్యాంప్ ఆఫీస్ దగ్గరికి కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గరికి కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ దగ్గరికి కానీ పాదయాత్రగా వచ్చి ఒక పది నుంచి పదహైదు రోజులలో నడుచుకుంటూ వచ్చి మేము డోన్ నుంచి మా న్యాయవాద బృందంతో మీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి డిమాండ్స్ అన్ని మీ దగ్గర పెట్టాలని చెప్పేసి మేము హైకోర్టులో కూడా ఒక పర్మిషన్ వేయడం జరిగింది సార్ వా- పాదయాత్ర కోసము. కనుక సార్ దయచేసి మీరు ఈ వీడియోని చూసినట్లయితే మీరు తక్షణం నేను చెప్పినటువంటి విషయాలు నిజమా కాదా అని చెప్పేసి మీరు ఒక ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి మరి ఈరోజు డోన్లో డోన్ పట్టణంలో ఉన్నటువంటి సిఐ ఇంతియాజ్ బాషా మీద మీరు చట్టపరమైన చర్యలు తీసుకుంటారని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. కనుక వీడియో చేస్తున్న ప్రతి ఒక్క సోదరి సోదరుడు సోదరిమణి అందరూ కూడా ఈ వీడియోని మీకు తెలిసినన్ని రోజులు అందరికీ మీరు పంపిస్తూనే ఉండండి అని తెలియజెప్పుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, నేను నంద్యాల జిల్లా డోన్లో న్యాయవాదిని. Thank you.